Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనం. నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను. సహోదరి సహోదరుడా, మరి యథార్థంగా జీవిస్తున్నామా? యథార్థంగా జీవిస్తే ఆయనకి ఇష్టలుగా ఉంటాం. యథార్థంగా జీవిస్తే ఆయన ముఖ దర్శనాన్ని చేస్తాం. యథార్థంగా జీవిస్తే దేవుడు మనకి తోడుగా ఉంటాడు. నాలుగవదిగా, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన మేలు చేసే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎనభై నాలుగవ సంకీర్తన పదకొండవ చరణాన్ని చదువుదాం. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవునికి స్తోత్రం. యథార్థంగా జీవిస్తే దేవుడు ఏ మేలు చేయక ఆయన మానడు. అంటే యథార్థంగా జీవిస్తే ఆయన మన జీవితంలో మేలు చేసే దేవుడు. నీవు ఏ మేలును కోరుకుంటున్నావో, ఏ మేలు జరగాలని మీ జీవితంలో ఆశ కలిగి ఉన్నారో, అది ఆరోగ్యమైన, అది ఆర్థికమైన, అది ఆత్మ సంబంధమైన, అది ఒకవేళ మీ పిల్లల జీవితంలోనైనా, మీ ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, ఏ విషయంలో అయినా నీవు కోరుకున్న మేలును ఆయన మన జీవితంలో ఆయన చేయగలిగినటువంటి దేవుడు. ఎప్పుడు ఆయన మన జీవితంలో మేలు చేస్తాడు అంటే, మనము ఎలాంటి పరిస్థితుల్లోనైనా యథార్థతను కోల్పోకుండా యథార్థతను కలిగి జీవించినట్లయితే, యథార్థతను కలిగి మనము బ్రతికినట్లయితే దేవుడు మన జీవితంలో ఆయన మేలు చేసే దేవుడు. ఎవరు మేలు చేయకపోయినా, ఒకవేళ ఎవరైనా మనల్ని మర్చిపోయినా కూడా దేవుడు యథార్థవంతులను ఆయన మర్చిపోయేవాడు కాదు. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన మేలు చేసే దేవుడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరము కూడా యథార్థమైన జీవితం కలిగి జీవించటానికి మనము ప్రభువు సహాయాన్ని కోరుకోవాలి. ఎవరి జీవితంలో అయితే యథార్థతను కలిగి ఉంటారో, ఒకవేళ మీ జీవితంలో పరిస్థితులు భిన్నంగా ఉండొచ్చు, ఒకవేళ మీ జీవితంలో మీరు కోరుకుంటున్నవి ఆలస్యం అవుతూ ఉండొచ్చు, ఒకవేళ మీ పరిస్థితులు ప్రతికూల పరిస్థితుల్లోనే ఉండొచ్చు, అయినా కూడా దేవుడు ఒక రోజున నీ యథార్థతను చూసి, నీ యథార్థతను బట్టి, నా యథార్థతను బట్టి దేవుడు మన జీవితంలో ఆయన మేలు చేసేది. మనం యథార్థంగా ఉంటే లోకం ఒకవేళ ఒప్పుకోకపోవచ్చేమో, మన యథార్థతను బట్టి కొన్నిసార్లు లోకంలో మనము తృణీకరింపబడుతూ ఉంటాం. అయినా పర్లేదు, దేవుని కలిగిన మనము యథార్థతను కలిగి జీవించినప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన మేలు చేసే దేవుడు. ఐదోదిగా మనం చూసినట్లయితే యథార్థవంతుల యొక్క ప్రార్థన ఆయనకి ఆనందకరము. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. యథార్థంగా మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనను బట్టి ఆయన సంతోషించేవాడు. యథార్థవంతుల ప్రార్థనను ఆయన నిరాకరించేవాడు కాదు. యథార్థంగా మనం ప్రార్థన చేసే దేవునికి ఆనందం కలుగుతుంది. మనము దేవునికి ఇష్టమైన ప్రార్థన చేయాలి. ఈ ఉదయకాలం మనం చేసే ప్రార్థనలో మరి యథార్థత ఉంటుందా? యథార్థంగా మనం ప్రార్థన చేస్తున్నామా? మన జీవితంలో ఎందుకు ప్రార్థనకు జవాబు రావడం లేదు అంటే మన ప్రార్థనలో అన్ని అబద్ధాలే. మనము ప్రార్థన మనకిష్టంగా, మనకు అనుకూలంగా, మనుషుల మెప్పు కొరకు చేస్తున్నాం. కానీ దేవునికి ఇష్టముగా మనం ప్రార్థిస్తే, మనం ప్రార్థనలో యథార్థత గనక ఉంటే ఖచ్చితంగా దేవుడు వెంటనే నీకు జవాబిస్తాడు. మరి ఈ రోజు మనము యథార్థతను కలిగి ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో మనం ఆలోచన చేసినట్లయితే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడే మేలంటాడు ధనవంతుడి కంటే. కనుక ఎంతుంటే ఎన్ని ఉంటే మన జీవితంలో ఒక యథార్థత లేకపోతే ఈ ఉదయకాలమైన మన జీవితంలో యథార్థతను కలిగి యథార్థ ప్రవర్తన కలిగిన వాడు నిర్భయంగా ఉంటాడు, దేనికి భయపడడు, దేనికి జడియడు. కనుక అలాంటి యథార్థతను మనం కోల్పోకుండా యథార్థతను కలిగి అన్ని పరిస్థితుల్లో మనము యథార్థంగా జీవిస్తే దేవునికి ఇష్టలుగా ఉంటాం, దేవుని ముఖదర్శనము చేస్తాం, దేవుడు మనకి తోడుగా ఉంటాడు, దేవుడు మనకి మేలు చేస్తాడు. యథార్థంగా మనం ప్రార్థిస్తే ఆయనకి ఆనందాన్ని కలిగిస్తాం. యథార్థవంతమైన జీవితాన్ని జీవించటానికి ప్రభు మనందరికీ ఈ ఉదయ కాలములో సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి ఎలాంటి పరిస్థితులు వచ్చినా యథార్థతను కోల్పోకుండా నీతియుక్తమైన మార్గములో, యథార్థమైన మార్గములో మేము జీవించినట్లు అటు యథార్థతను మాకందరికీ దయచేయమని, మీ ఉన్నతమైన కృపతో నింపి బలపరచమని, కుడికి గాని ఎడమకు గాని తొట్రిల్లకున్న నీతి మార్గములో మేము నడుచుకుంటూ మీ నిత్య జీవానికి వారసులు మగునట్లు మీరు సహాయము చేయమని, ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరి జీవితాల్లో మీరు మేలు చేయమని, ప్రపంచములో జరుగుతున్న ప్రతి పరిస్థితుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేశములో నెమ్మదిని కలగ చేయమని, దేశములో సమాధానాన్ని కలగ చేయమని, మీరే గొప్ప రక్షణ కార్యాలు జరిగించి నెమ్మది సమాధానమును మాకందరికీ దయచేయమని ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే తగిన కాలమందు వారి జీవితాలలో మీ రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించి మీ నిత్యత్వము చేరు వరకు మేము యథార్థముగా జీవించినట్లు అట్టి కృప మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.